యువ హీరో నాగశౌర్య తన లేటెస్ట్ సినిమా అప్డేట్తో సర్ప్రైజ్ చేశాడు. కెరీర్లో వరుస ఫ్లాప్లతో కాస్త అటు ఇటుగా ఉన్న నాగశౌర్య తన కొత్త సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్తో వచ్చారు. అయితే జనవరి ఇరవై రెండున నాగశౌర్య పుట్టినరోజు సందర్భంగా తన కొత్త సినిమా పోస్టర్ అండ్ టైటిల్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈసారి నాగశౌర్య బ్యాడ్ బాయ్ కార్తిక్ అనే క్రేజీ టైటిల్తో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు.
Bad boy Karthik first look poster తో ఇది మాస్ సినిమా అని హింట్ ఇచ్చారు మేకర్స్. వ్యాన్ వెనుక భాగంలో నాగశౌర్య నుదిటి మీద రక్తపు నామాలు, చేతికి రక్తపు మరకలలో ఇంటెన్స్ లుక్ తో కనిపించాడు. ఈ పోస్టర్ తోనే సినిమా రేంజ్ ఏంటనేది చూపించాడు డైరెక్టర్. ఫస్ట్ లుక్ పోస్టర్ చూస్తుంటే బ్యాడ్ బాయ్ కార్తిక్ ఒక యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతుందని అర్థమవుతోంది. నాగశౌర్య లుక్ అదిరిపోయింది.
కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్న.
బ్యాడ్ బాయ్ కార్తిక్ సినిమాకు రామ్ దేశిన దర్శకత్వం వహిస్తున్నాడు. శ్రీ వైష్ణవి ఫిలిం బ్యానర్ పై శ్రీనివాసరావు చింతలపూడి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక ఈ మూవీకి హారిస్ జయరాజ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. త్వరలో ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఇవ్వనున్నారు మేకర్స్. ఇక రీసెంట్ టైంలో కామెడీతో మంచి బజ్ క్రియేట్ చేసింది రంగబలి మూవీ. కానీ పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ప్రస్తుతం నాగశౌర్యకు కూడా మంచి హిట్ అవసరం. చెలో మూవీ తర్వాత నాగశౌర్యకు హిట్ పడలేదు. ఇప్పుడు బ్యాడ్ బాయ్ కార్తిక్తో హిట్ పడడం ఖాయమనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ సినిమా నాగశౌర్యకు ఎలాంటి రిజల్ట్ ఇవ్వనుందో చూడాలి.
సార్, నేను హైదరాబాద్ నుంచి చదువుకోవడానికి ఊరు వచ్చాను సార్.